ఇంకో పక్కన అధ్యక్ష, ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఎమ్మెల్యేలకు లాస్ట్ టైం కూడా చెప్పాం, సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన. ఇందులో మీరు చూసి సూర్యఘర్లో మీరు చూసినప్పుడు ఎస్సీ ఎస్టీలకు అందరికి కూడా, అదే మరి బీసీ కమ్యూనిటీస్ కానీ అదర్స్ కూడా ఇస్తున్నాం. ఇందులో మనం ఒకసారి ఆలోచించినప్పుడు టూ రూఫ్ టాప్లో టూ మెగా మెగావాట్ కాదు కిలోవాట్, టూ కిలోవాట్ బీసీలు ఎస్సీలకు ఎస్టీలు అందరికీ ఉచితంగా ఇంటి మీద సోలార్ ఎనర్జీ పెట్టించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. ఆర్డర్స్ కూడా ఇష్యూ చేసాం, టెండర్స్ కూడా అలో చేశాం. అదే సమయంలో బీసీలకు మాత్రం వాళ్ళకు అదనంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే సబ్సిడీకి ఇరవై వేలు ఎక్కువ ఇస్తున్నాం. ఉదాహరణకు రెండు కిలోవాట్లు తీసుకుంటే అరవై ప్లస్ ఇరవై వేలు ఇరవై ఎనిమిది వేలు అంటే ఎనభై ఎనిమిది వేలు. అదే కానీ మూడు కిలోవాట్లు అయితే డెబ్బై వేలు ప్లస్ ఇరవై ఎనిమిది వేలు తొంభై ఎనిమిది వేల రూపాయలు వాళ్ళకి సబ్సిడీ ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన రైతులు ముందుకొస్తే కుసుమ్ కింద పూర్తిగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా సోలార్ పంప్ సెట్స్ పెట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒకవేళ మీరు వాడుకొని మీరు అవసరమైనప్పుడు వాడుకోవాలంటే గ్రిడ్కి ఇవ్వచ్చు, గ్రిడ్ నుంచి మళ్ళా ఎక్కడ కావాలంటే తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఉత్పత్తి చేసే కరెంట్ ఎక్కువ ఉండి వాడింది తక్కువైతే మీ ఇళ్ళకు వాడుకోవచ్చు. ట్రాక్టర్కు ఈవీ కింద కన్వర్ట్ చేసుకొని మీరు ఛార్జ్ చేసుకోవచ్చు. దేనికి కావాలంటే ఇంటికి కావాలంటే తీసుకుపోవచ్చు. ఒకవేళ ఏది ఉపయోగపడకపోతే మీరు మాకు ఇస్తే మేము దానికి కూడా రెండు రూపాయల నలభై ఎనిమిది పైసలు మీకు ఇది కూడా డబ్బులు కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, ఆల్ ఎమ్మెల్యేస్ శ్రద్ధ పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ మీ ప్రాంతంలో సూర్యఘర్ కుసుమ్ లాజికల్గా తీసుకుపోయే బాధ్యత మీదని చెప్పి మిమ్మల్ని కోరుతున్నా. ఇంకో పక్కన దిశ హౌసింగ్ ఈ ప్రభుత్వానికి టాప్ ప్రియారిటీ. మొత్తం అన్ని వ్యవస్థలు విధ్వంసం చేశారు కాబట్టి కొంత టైం పట్టింది. టిడ్కో హౌస్ అన్ని విధ్వంసం చేశారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయలేదు, ప్లానింగ్ సరిగా లేదు, అన్నీ ఎక్కడికక్కడ వదిలిపెట్టిపోయారు. ఈరోజు ఈ ప్రభుత్వంలో మీరు చూస్తే మూడు లక్షల ఇండ్లు కంప్లీట్ అయినాయి, ఇనాగరేషన్ రెడీగా ఉన్నాయి. రాబోయే పది రోజుల్లో మూడు లక్షల ఇండ్లు ఇనాగరేట్ చేసి మళ్ళా పేద ప్రజలకు ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీపావళి కానుక కింద ఈ నెలలోనే బిఫోర్ దీపావళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దీనిపైన రెండు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాం. ఆరు లక్షల పదహైదు వేల ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, అవి కూడా తొందరలో కంప్లీట్ చేస్తాం.
గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, అర్బన్ ఏరియాలో రెండు సెంట్లు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానికి. దానికి కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసి అవన్నీ ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, పిఎంఏవై కింద పిఎంఏవై టూ పాయింట్ ఓ కింద అర్బన్లో నలభై వేల నాలుగు వందల పది ఇండ్లు శాంక్షన్ చేశారు. అదే సమయంలో దీనికి యూనిట్ కాస్ట్ వచ్చి రెండు లక్షల యాభై వేలు, ఒకప్పుడు లక్ష ఎనభై వేలు ఉండేది, ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు చేశారు. ఇంకో పక్కన దిశ ఈరోజు అడిషనల్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్గా యాభై వేలు బీసీలకి, ఎస్సీలకు డెబ్బై ఐదు వేలు, ఎస్టీలకు ఒక లక్ష రూపాయలు, బీసీస్ అండ్ ఎస్సీస్ యాభై వేలు, డెబ్బై ఐదు వేలు ఎస్టీలకు, ఒక లక్ష రూపాయలు ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్కి ఇస్తున్నాం. ఇది కూడా ఈ ఇండ్లు కట్టించే బాధ్యత మనం అందరం తీసుకోవాల్సిన అవసరం ఉంది. వీలైనంత తొందరలో మనం అందరం అనుకున్న ప్రకారం రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్రంలో ఇంటి జాగా లేదనే వాళ్ళు కానీ, ఇండ్లు లేవనే వాళ్ళు లేకుండా అందరికీ ఇంటి జాగా, ఇండ్లు కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇవి కాకుండా దిశ ఇంకొక పక్కన మీరు చూస్తే ఒక రెండు నిమిషాలు పూర్తి చేస్తాను. ఈరోజు చెప్పినట్టు అన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా ఒకటి ఉంటే అవి కూడా పూర్తి చేస్తాం. నేను ఇంత మునిపే చెప్పాను, డ్రిప్ ఇరిగేషన్కి నైంటీ పర్సెంట్ ఇస్తాన్నాం, అమలు చేశాం. జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ని ప్రోత్సహిస్తా ఉన్నాం, ప్రోత్సహిస్తున్నాం. మార్కెట్ కమిటీలన్నీ స్ట్రీమ్ లైన్ చేస్తా ఉన్నాం. ఆల్మోస్ట్ ఆల్ స్ట్రీమ్ లైన్ చేయడమే కాకుండా మార్కెట్ కమిటీలన్నీ వేసాం. Free power for handlooms, power power looms చెప్పాం. రెండు వందలు ఐదు వందల యూనిట్లు శాంక్షన్ చేశాం. ఇంకో పక్కన దోబీ ఘాట్స్కి ఫ్రీ పవర్ ఇస్తున్నాం. ఇంకో పక్కన బ్యాక్వర్డ్ క్లాసెస్లో ఫిషర్మెన్కి రెండు వందల పదిహేడు జీవో రద్దు చేశాం. ఇంకో పక్కన కేజీ టు పీజీ సిలబస్ అంతా రివ్యూ చేస్తున్నాం. అదే మరిగా direct payment of fees direct కాలేజీలకి ఇస్తున్నాం. దాని ప్రకారం కాలేజీలకి నేరుగా ఫీజులన్నీ చెల్లించి ఎవరు కూడా ఇబ్బంది కాకుండా చూస్తున్నాం. రిపీల్ ఆఫ్ జీవో నూట పదిహేడు రిపీల్ చేశాం. మెగా డిఎస్సి ఇప్పుడే చెప్పాను, కంప్లీట్ చేశాం. Fast tracking establish railway zone విశాఖపట్నంలో ల్యాండ్ ఇవ్వకుండా ఐదేళ్లు డిలే చేస్తే ల్యాండ్ ఇవ్వడమే కాకుండా పని ప్రారంభించే స్టేజ్కి విశాఖపట్నంలో రైల్వే జోన్ తీసుకొచ్చాం. ఇంకొక పక్కన అల్లూరి సీతారామరాజు గారికి ఐదు ఎకరాలు క్యాపిటల్ సిటీలో పార్క్ కోసం పెడితే దాన్ని కూడా ఇయర్ మార్క్ చేశాం. గార్బేజ్ అంతా ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు గార్బేజ్ ఎక్కడికక్కడ పేరకపోతే ఈరోజు మొత్తం క్లియర్ చేసి అక్టోబర్ సెకండ్కి.